Welcome to Yogambika Handlooms. ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట వీవింగ్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కంప్లీట్గా బెంగాల్ కాటన్లో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిన శారీస్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వీవింగ్ వచ్చాయి. Two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. నియర్లీ వన్ టెన్ శారీస్ వరకు చూడబోతున్నాము. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు. సీరియల్ నెంబర్ వన్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు, అన్ని శారీస్కి పళ్ళు పార్ట్ అనేది సింపుల్గా లైన్స్ బుటాస్ వీవింగ్ ఉంటాయండి, without blouse. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. సీరియల్ నెంబర్ టూ అండి. సీరియల్ నెంబర్ టూ మంచి మ్యాంగో ఎల్లో అండి. రెడ్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. మిడిల్లో లైన్స్ బూటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి contrast border. Serial number two అండి. Serial number two. ఈ సారీ మంచి కనకాంబరం కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో మీనాకారి వర్క్తో మల్టీ కలర్ కాంబినేషన్తో బుటా స్టైల్ డిజైన్ ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Serial number three అండి. Serial number three. Saree screen షాట్తో పాటు నెంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సీరియల్ నెంబర్ ఫోర్ అండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న సారీస్. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ సారీ మంచి క్రీమ్ కలర్ అండి. మిడిల్లో బుటా స్టైల్ చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో contrast border without blouse. Serial number five అండి. సీరియల్ నెంబర్ ఫైవ్ మంచి కనకాంబరం కలర్ అండి. మిడిల్లో ఒక cross cross type buta style buta weaving ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Serial number five అండి. ప్యూర్ బెంగాల్ కాటన్ అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. సీరియల్ నెంబర్ సిక్స్ అండి. మంచిగా మ్యాంగో ఎల్లో అండి. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలానే మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఈ సారీ మంచి క్రీమ్ కలర్ అండి. మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు ఇలా లైన్స్ బుటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు without blouse. Serial number eight అండి. మంచిగా కనకాంబరం కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో టూ షేడ్స్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి. ఈ బుటాస్ అనేవి కూడా లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ సారీ ఎల్లో అండి.
మిడిల్లో బూటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast edge border without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. సీరియల్ నెంబర్ టెన్ అండి. మంచి క్రీమ్ కలర్, మిడిల్లో త్రీ షేడ్స్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Serial number eleven అండి. సీరియల్ నెంబర్ లెవెన్ మంచి చెర్రీ రెడ్ అండి. బోర్డర్ ఏమో కలనేత వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు లైన్స్ బూటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సీరియల్ నెంబర్ ట్వెల్వ్ అండి. ఈ సారీ పేస్టల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ సారీ మంచి క్రీమ్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా ప్లెయిన్ ఉంటుంది. బోర్డర్ ఏమో టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Serial number fourteen అండి. సారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే మనకి ఎల్లో కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్. ఈ సారీ రెడ్ అండి. బోర్డర్ ఏమో కల్నేత వీవింగ్ వచ్చినటువంటి contrast border. Serial number fourteen అండి. Serial number fourteen. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో టూ షేడ్స్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal cotton sarees అండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. సీరియల్ నెంబర్ సిక్స్టీన్ అండి. మంచి క్రీమ్ కలర్ అండి. బోర్డర్ కలర్ మ్యాచింగ్, మిడిల్లో లైన్స్ బూటాస్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు డిజైనర్ పళ్ళు without blouse. Serial number seventeen అండి. మంచి మ్యాంగో ఎల్లో, పేస్టల్ ఎల్లో అండి. మిడిల్లో టూ షేడ్స్తో బూటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో కల్నేత వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. సీరియల్ నెంబర్ ఎయిటీన్ అండి. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. డార్క్ మ్యాంగో ఎల్లో అండి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border. Serial number eighteen అండి. Serial number eighteen without blouse. Serial number nineteen అండి. సీరియల్ నెంబర్ నైన్టీన్ మంచిగా కనకాంబరం కలర్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో డార్క్ కనకాంబరం కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. సీరియల్ నెంబర్ ట్వంటీ అండి. మంచి క్రీమ్ కలర్, మిడిల్లో టూ షేడ్స్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ట్వంటీ వన్ అండి. డార్క్ మ్యాంగో ఎల్లో, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బుటాస్ అనేవి లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Serial number twenty one అండి. సారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సీరియల్ నెంబర్ ట్వంటీ టూ అండి. మిడిల్లో పోచంపల్లి లైన్స్ వీవింగ్ ఉంటుంది. అలానే చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ట్వంటీ త్రీ అండి. మిడిల్ పార్ట్లో light and dark matching checks pattern weaving ఉంటుంది. బోర్డర్ ఏమో సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal cotton sarees అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. సీరియల్ నెంబర్ ట్వంటీ ఫోర్ అండి. మంచి పేస్టల్ ఎల్లో, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Serial number twenty five అండి. Serial number twenty five, border ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. మిడిల్లో టూ షేడ్స్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి. ఈ బుటాస్ అనేవి కూడా లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుందండి. బెంగాల్ కాటన్ అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయి. సీరియల్ నెంబర్ ట్వంటీ సిక్స్ అండి. డార్క్ మ్యాంగో ఎల్లో, మిడిల్లో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Twenty seven అండి. మంచి పీచ్ కలర్, మిడిల్లో త్రీ షేడ్స్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న సారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రే షేడ్లో contrast border without blouse. Twenty nine అండి. మంచి క్రీమ్ కలర్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో edge border contrast, border colour మ్యాచింగే మిడిల్లో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న సారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ సారీ డార్క్ మ్యాంగో ఎల్లో అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో టూ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సీరియల్ నెంబర్ థర్టీ వన్ అండి. మంచి క్రీమ్ కలర్ అండి. మిడిల్లో టూ షేడ్స్తో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో టూ షేడ్స్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. థర్టీ టూ అండి. మంచి చెర్రీ రెడ్, బోర్డర్లోనేమో సిల్వర్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse.
ఈ sari serial number thirty three అండి. మంచి క్రీమ్ కలర్ అండి. మిడిల్లో మీనాకారి వర్క్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి. ఈ బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో contrast edge border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న సారీస్ అండి. ఎక్కడో చోట వీవింగ్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. థర్టీ ఫోర్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. పళ్ళు రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. థర్టీ ఫైవ్ అండి. మంచి గ్రే కలర్, మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. ఈ బుటా అనేది లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Serial number thirty five అండి. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ సారీ క్రీమ్ అండి. బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో కాంట్రాస్ట్ బోర్డర్. ఈ సారీ శాండిల్ కలర్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. సీరియల్ నెంబర్ థర్టీ సెవెన్ అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి contrast border. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. సీరియల్ నెంబర్ థర్టీ ఎయిట్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్, బోర్డర్ పార్ట్లో సిల్వర్ లైన్స్ వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. థర్టీ నైన్ అండి. ఈ సారీ డార్క్ మస్టర్డ్ ఎల్లో అండి. బోర్డర్ ఏమో లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్లో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. పళ్ళు డిజైనర్ పళ్ళు without blouse. Serial number forty అండి. ఈ సారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border. Serial number forty one అండి. బోర్డర్ ఏమో పో మల్టీ కలర్ కాంబినేషన్తో పోచంపల్లి లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు లైన్స్ బూటాస్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Sari cost two saris eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. ఈ సారీ మంచి క్రీమ్ కలర్ అండి. మిడిల్లో క్రీపర్ డిజైన్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో contrast border. Serial number forty three అండి. మిడిల్లో త్రీ షేడ్స్తో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో ఎల్లో కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. ఫార్టీ ఫోర్ అండి. సారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. Serial number forty four without blouse. Serial number forty five అండి. మిడిల్లో సర్కిల్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి సారీస్ అయితే. సీరియల్ నెంబర్ ఫార్టీ సిక్స్ అండి. బోర్డర్ ఏమో రెడ్ కలర్ రెడ్ కలర్ కాంబినేషన్లో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు. పళ్ళు పార్ట్లో లైన్స్ వీవింగ్ ఉంటుంది. అలానే బుటాస్ వీవింగ్ ఉంటాయి వితౌట్ బ్లౌజ్.
ఈ sari serial number forty seven అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో గ్రీన్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Sari cost two saris eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఈ సారీ మంచి పేస్టల్ గ్రీన్ అండి. బోర్డర్ ఏమో ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్లో contrast border. Serial number forty nine అండి. మిడిల్లో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border. Pure Bengal cotton saris అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ మిడిల్లో పోచంపల్లి చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో edge border contrast without blouse. Sari cost two saris eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ వన్ అండి. మంచి మ్యాంగో ఎల్లో, మిడిల్లో టూ షేడ్స్తో బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ శారీ ఆరెంజ్ అండి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Serial number fifty three అండి. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ త్రీ మిడిల్లో ఆల్ ఓవర్ బుటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Serial number fifty five అండి. మంచిగా బేబీ పింక్ అండి. బోర్డర్ ఏమో కల్నేత వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఫిఫ్టీ సిక్స్ అండి. మంచి చెర్రీ రెడ్ అండి. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ సెవెన్ అండి. మిడిల్లో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సీరియల్ నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ అండి. మంచిగా శాండిల్ కలర్, మిడిల్లో త్రీ షేడ్స్తో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. ఈ బుటా అనేది మనకి లోపలికి వెళ్ళే వరకు గ్యాప్ అయితే ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Sari cost two saris eight fifty ఫ్రీ షిప్పింగ్ అండి. మినిమం టూ సారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఫిఫ్టీ నైన్ అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో టూ షేడ్స్తో వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Serial number sixty అండి. మంచి సీ గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మిడిల్లో చిన్న చిన్న బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Saris అయితే చాలా నైస్గా ఉన్నాయండి. Pure Bengal cotton saris. Sixty one అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. సిక్స్టీ టూ మంచి శాండిల్ అండి.
Serial number sixty three అండి. మ్యాంగో ఎల్లో బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Sixty five అండి. మంచి మ్యాంగో ఎల్లో బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton sarees అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. సిక్స్టీ సిక్స్ అండి. మంచి క్రీమ్ కలర్ మీనాకారి వర్క్తో బూటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ కూడా బుటా స్టైల్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. పళ్ళు రిచ్గా వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ పళ్ళు వితౌట్ బ్లౌజ్. సిక్స్టీ సిక్స్ అండి. సారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సిక్స్టీ సెవెన్ అండి. ఈ సారీ ఒక ఫ్యాన్సీ కలర్ బోర్డర్ ఏమో ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Sixty eight అండి. మ్యాంగో ఎల్లో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Sixty nine అండి. మంచి చెర్రీ రెడ్ అండి. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ ఉంటుంది వితౌట్ బ్లౌజ్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట వీవింగ్ మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సీరియల్ నెంబర్ సెవెంటీ అండి. మిడిల్లో మీనాకారి వర్క్తో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో contrast border without blouse. Seventy one అండి. మంచి మ్యాంగో ఎల్లో బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal cotton sarees అండి. ఏ శారీ కా శారీ చాలా నైస్గా ఉంది. సెవెంటీ టూ అండి. బోర్డర్ ఏమో జరీ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. బెంగాల్ కాటన్ అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి మనకి. సెవెంటీ సెవెంటీ త్రీ అండి. బోర్డర్ ఏమో contrast border without blouse. Pure Bengal cotton అనేసరికి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి శారీస్. సెవెంటీ ఫోర్ అండి. మిడిల్లో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton sarees అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. సెవెంటీ ఫైవ్ అండి. డార్క్ ఆరెంజ్ బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton sarees అండి. ఏ శారీ కా శారీ చాలా నైస్గా ఉంది. సెవెంటీ సిక్స్ అండి. మిడిల్లో పోచంపల్లి వీవింగ్ ఉంటుంది. బోర్డర్ కూడా పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. బెంగాల్ కాటన్ అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి. సెవెంటీ సెవెన్ అండి. చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో స్మాల్ బోర్డర్ పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి designer border. Serial number seventy eight అండి, without blouse. Serial number seventy nine అండి. మంచిగా ఆరెంజ్ కలర్ మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ కూడా చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse.
సీరియల్ నెంబర్ ఎయిటీ అండి. డార్క్ ఆరెంజ్ అండి. బోర్డర్ ఏమో కల్నేత వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. అలానే శారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మిడిల్లో చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Eighty three అండి. Border contrast border. Pure Bengal కాటన్లో చాలా నైస్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఎయిటీ ఫోర్ అండి. మిడిల్లో లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి కాంట్రాస్ట్ బోర్డర్. ఎయిటీ ఫైవ్ అండి. మిడిల్లో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton sarees అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. ఎయిటీ సిక్స్ అండి. బోర్డర్ ఏమో contrast border. Serial number eighty seven అండి. మిడిల్లో బుటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఎయిటీ ఎయిట్ అండి. శారీ స్క్రీన్ షాట్తో పాటు నంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మిడిల్లో క్రాస్ క్రీపర్ డిజైన్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో కాంట్రాస్ట్ బోర్డర్. ఎయిటీ నైన్ అండి, without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయండి శారీస్. సీరియల్ నెంబర్ నైంటీ అండి. మంచి పీచ్ కలర్ అండి. బోర్డర్ ఏమో డిఫరెంట్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Serial number ninety one అండి. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Pure Bengal cotton sarees అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. నైంటీ టూ, బోర్డర్ ఏమో contrast border without blouse. Serial number ninety three అండి. మిడిల్లో మీనాకారి వర్క్తో బూటాస్ వీవింగ్ ఉంటాయి. బోర్డర్ కూడా శారీలో ఏ బూటాస్ అయితే ఉన్నాయో సేమ్ అవే బూటాస్ వీవింగ్ వచ్చాయండి బోర్డర్ పార్ట్లో. నైంటీ ఫోర్ అండి, without blouse. Pure Bengal cotton అనేసరికి మనకి వితౌట్ బ్లౌజ్ ఉంటాయి. సీరియల్ నెంబర్ నైంటీ ఫైవ్ అండి. మిడిల్లో టూ షేడ్స్తో బూటా వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో different weaving. Serial number ninety six అండి. బోర్డర్ ఏమో టెంపుల్ వీవింగ్ వచ్చినటువంటి డిజైనర్ బోర్డర్. ప్యూర్ బెంగాల్ కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుందండి. నైంటీ ఎయిట్ అండి. బోర్డర్ ఏమో రెడ్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Serial number ninety nine అండి. బోర్డర్ ఏమో టూ షేడ్స్తో వీవింగ్ వచ్చినటువంటి contrast border without blouse. Serial number hundred అండి. మిడిల్లో లైన్స్ వీవింగ్ ఉంటుంది. బోర్డర్ ఏమో పోచంపల్లి వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse.
నన్ను అడుగుతానండి.
Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి.
రాదన్న నాకు.
వన్ నాట్ వన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో మల్టీ కలర్ కాంబినేషన్తో లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border.
వన్ నాట్ టూ అండి. మంచి క్రీమ్ కలర్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border without blouse. Pure Bengal cotton sarees అండి. చాలా నైస్గా ఉన్నాయి శారీస్ అయితే. వన్ నాట్ త్రీ అండి, without blouse. Serial number one nought four అండి. మంచి పిస్తా గ్రీన్ అండి. బోర్డర్ ఏమో బోర్డర్ కూడా లైట్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. One nought five అండి. మంచి క్రీమ్ కలర్ బోర్డర్ ఏమో సిల్వర్ లైన్స్ వీవింగ్ వచ్చినటువంటి designer border. Serial number one nought six అండి. సారీ స్క్రీన్ షాట్తో పాటు నెంబర్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. మిడిల్లో బుటా స్టైల్ వీవింగ్ ఉంటుంది, బోర్డర్ ఏమో different weaving. Serial number one nought seven అండి. మంచి చెర్రీ రెడ్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. One nought eight అండి. బోర్డర్ ఏమో contrast border without blouse. Sarees అయితే చాలా నైస్గా ఉన్నాయి. వన్ నాట్ నైన్ అండి. మిడిల్లో లైన్స్ వీవింగ్ ఉంటుంది, బోర్డర్ ఏమో contrast border. Serial number one ten అండి, వితౌట్ బ్లౌజ్. వన్ లెవెన్ అండి. మంచి గ్రీన్ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్ ఏమో టూ షేడ్స్తో వీవింగ్ ఉంటుంది without blouse. Serial number one twelve అండి. మంచి ఎల్లో అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో contrast border without blouse. Pure Bengal కాటన్లో స్మాల్ వీవింగ్ మిస్టేక్ ఉన్న శారీస్ అండి. ఎక్కడో చోట మిస్టేక్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. Saree cost eight two sarees eight fifty ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మినిమం టూ శారీస్ అయితే పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.